మండల మహిళా సమైక్య అటెండర్స్కు వేతనాలు పెంచాలి: సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ లక్ష్మీనారాయణ. మండల మహిళా సమైక్యలో అటెండర్స్గా 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్న వారందరికీ కనీస వేతనం 18,000 వెంటనే అమలు చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు చిన్నపాక లక్ష్మీనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం మండల మహిళా సమైక్య అటెండర్స్ సమస్యలు పరిష్కరించాలని డిఆర్డీఏ పీడీ శేఖర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, మండల మహిళా సమైక్యలు ఏర్పడినాటి నుండి 20 సంవత్సరాలుగా తక్కువ వేతనాలతో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అనేక రకాల పనులు చేస్తున్నారని, జిల్లాలో అటెండర్స్కి 2000 నుండి 6000 వరకు మాత్రమే వేతనాలు ఇస్తున్నారని, పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో ఈ వేతనాలు సరిపోక వారి కుటుంబాలు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్న వీరికి గుర్తింపు కార్డులు, పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, యూనిఫామ్, క్యాజువల్ సెలవులు అమలు కావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఉద్యోగ భద్రత కూడా లేని పరిస్థితి దాపురించిందని అన్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు వెంటనే వీరి వేతనాలు పెంచే విధంగా, ఇతర సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. లేని యెడల అటెండర్స్ అందరూ పోరాటాలకు సిద్ధమవుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా నాయకులు ఉల్లెందుల సైదులు, లింగమ్మ, సుదర్శన్, కమలమ్మ, సుధాకర్, మణమ్మ, సైదమ్మ, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.